చేసినటువంటి ఆత్మ బంధువులందరికీ నమస్కారం అండి. ఈరోజు అందరికీ తెలుసు మన గురువు గారి పెళ్లి రోజు. మనం ఇలా కలవాలంటే ఏదో ఒక సందర్భం కావాలి. ఈ రోజుకైతే ఎవరు పోటీ లేరు, ఇంకో రోజుకి ఇంకో రోజుకి పోటీ ఉంటారేమో కానీ ఈ రోజుకి ఎవరు పోటీ లేరు. అందుకని నేను ఈ రోజు సెలెక్ట్ చేసుకొని మనందరం గ్యాదర్ అవ్వటానికి, మనం చేస్తున్న కార్యక్రమాలు, చేయబోయే కార్యక్రమాలు ఒకరి నుంచి ఒకరు ఇన్స్పిరేషన్ పొంది మరి పత్రిజీ కళలు కన్నటువంటి ఆ శాకాహార జగత్తు, ధ్యాన జగత్తు, పిరమిడ్ జగత్తులో అందరము భాగస్వాములు అవుతున్నాం. కానీ ఇంకాస్త ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఇలాంటి గ్యాదరింగ్ 365 66 రోజుల్లో 65 రోజులు నేను మీ అందరి ఇళ్ళకి వచ్చి తింటా. అవునా? రోజు నేను ఇంట్లో వండుకునేది చాలా తక్కువ. రోజు అందరూ ఏదో ఒక ఇంటికి వెళ్తా, ఎవరో ఒకరు కడుపు నిండా పెడతారు. మరి ఈ ఒక్క రోజు నేను పెట్టాలి కదా, అందుకని మరి ఈ కార్యక్రమంలో అందరూ ఇప్పుడు మంజుల గోకుల్ ఫ్లాట్స్ వాళ్ళు కానీ చాలా మంది సేవ చేయటానికి కానీ ఆర్థికంగా కానీ, పేరు నాది, పేరే లక్ష్మీ మేడం అని పనిచేసేది, డబ్బులు ఇచ్చేది అందరూ. ఇది అందరి కార్యక్రమం, నా ఒక్కదాన్ని కాదు, నా ఇంటిది కాదు. సో ఈ ఇంకొక ఉద్దేశం ఏంటి అంటే, ఇప్పుడు సిటీలో 19 జనవరి నుంచి 2025 జనవరి నుంచి వారం వారం శాకాహార ర్యాలీ చేస్తున్నాం. 50 మంది రాని 100 మంది రాని ర్యాలీ చేయాలి అనుకున్నాం, చేస్తూ ఉన్నాం. అలాగే ఉగాది విశ్వనామ సంవత్సరం నుంచి ఒక్కొక్క సెంటర్లో వారానికి ఒక రోజు 12 గంటల ధ్యానం. దాదాపు ఇప్పుడు 35 సెంటర్స్ లో ఆ ధ్యానం జరుగుతూ ఉంది. మరి ఆ ధ్యానాన్ని మరి చేస్తున్న వాళ్ళు, ఆర్గనైజ్ చేసేవాళ్ళు, ధ్యానంలో పాల్గొనే వాళ్ళు అందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుందాం. ఎందుకంటే ఈ భూమి మీద జరగాల్సిందే ధ్యానం, మిగిలినవన్నీ ఆటోమేటిక్ గా వస్తాయి ధ్యానం ఒక్కటి చేస్తే. భగవద్గీతలో 6వ అధ్యాయంలో కూడా అదే చెప్పబడి ఉంది. ధ్యానం చేస్తేనే మనలో అంతర్గతంగా ఒక మార్పు అన్నది సంభవిస్తుంది. ఎంత చెప్పినా ఎంత విన్నా మన సాధన మనకు లేనిదే ఏమి లేదు. అందుకే పెద్దలు అన్నారు, సాధనమున పనులు సమకూరు ధరలోన అని. మరి దాన్ని అది పట్టుకున్నాము, చేస్తున్నాము చక్కగా అని ధ్యానం ఇంకాస్త ఇంకా ముందుకు రావాలి, ఇంకా ముందుకు రావాలి. ఎందుకు అని అంటే మొన్న ఒక 2 రోజులు నాకు చాలా బాధ కలిగింది. అసలు తిన్నది అరగలేదు, కడుపు నొప్పో తలనొప్పో ఏ నొప్పో తెలియదు, కానీ 2 రోజులు అసలు బాగాలేదు. కారణం ఇదే నేను చెప్పుకోలేకపోయాను. ఏంటి అంటే ఉగాది రోజున పంచాంగం చూపించుకుంటారు అందరూ. చూపించుకుంటే రేవంత్ రెడ్డి గారు, మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చూపించుకున్నారు. ఆ ఒక సిద్ధాంతి గారు చెప్పారు ఏమని అంటే, తెలంగాణ రాష్ట్రం బాగుండాలి అంటే ఆదివారం రోజున ముక్కా చక్క మానేయాలి అని. చుక్క ముక్క రెండు మానేయాలి, అప్పుడు రాష్ట్రం బాగుపడిద్ది అని. ధ్యానాన్ని నమ్మకపోయినా, జీవహింసని నమ్మకపోయినా, మరి దీన్ని నమ్మే వాళ్ళందరూ మరి దాన్ని పాటించాలి కదా.
సో అంటే మనమే కాదు, దీని మీద చాలా మంది చెప్తున్నారు. సో అది విన్నాక ఓకే, మనం దాన్ని నమ్మి ముందుగానే చేస్తున్నాం కదా, ఆదివారం ఆదివారం ర్యాలీ చేస్తున్నాము, ఓకే పర్వాలేదు అని అనుకున్నాం. దానికి తోడు ఇంకొక వెంటనే ఇంకొక వీడియో చూసా. ఏంటి అంటే భారతదేశం మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో వెజిటేరియనిజం చూసుకుంటే 1.3 మాత్రమే ఉంది. ఆ రోజు ఎంత బాధ కలిగిందంటే, మామూలుగా మనందరం చార్మినార్ ర్యాలీ చేసాము, ఆ ర్యాలీ చేసాము, ఈ ర్యాలీ చేసాము, అంతమంది వచ్చారు, ఇంతమంది వచ్చారు, మేము వారం వారం ర్యాలీ చేస్తున్నాం అని కాళ్ళు ఎగరేస్తున్నామే. మనం ఉంటున్న మన రాష్ట్రంలో 1.3 ఉంటే మన బాధ్యత ఎంత ఉంది, మన కర్తవ్యం ఎంత ఉంది, ఏం చేస్తున్నాం మనం? ధ్యానం తెలుసు అంటున్నాం, పిరమిడ్ సొసైటీ అంటున్నాం, పిరమిడ్ మాస్టర్లం అంటున్నాం, మరి మనం ఏం చేసాం? తెలియని వాళ్ళు ఎలాగో చేయరు, తెలిసిన మనం ఏం చేస్తున్నాం? మన బాధ్యత ఎంత ఉంది, మన కర్తవ్యం ఎంత ఉంది, దీన్ని ఎలా మొబలైజ్ చేయాలి దీన్ని అని నా మీద నాకే చిన్నతనం అనిపించింది ఆ రోజు. నేను మరి బయటకు వెళ్ళినప్పుడు మా భాగ్యనగరంలో అలాగా ఇలాగా అని కాలు ఎగరేస్తూ ఉంటా. ఇప్పుడు ఆ ఛాన్స్ లేదు అనిపిస్తుంది. మన మొహమ్మద్ మీ తెలంగాణలో 1.3 వెజిటేరియనిజం ఉంది అన్న నేనేం చేయాలి? మిగిలిన అన్ని రాష్ట్రాలతో పోల్చుకుంటే మన రాష్ట్రంలో తక్కువ ఉంది. మరి మనం భాగ్యనగరంలో ఉంటున్నా, తెలంగాణ రాష్ట్రంలో ఉంటున్నా, లేదా భారతదేశంలో ఉంటున్నా మన బాధ్యత ఎంత ఉంది? పత్రిగారు ఎన్నో సందర్భాల్లో చెప్పారు, ప్రపంచ దేశాలకి భారతదేశం ఆదర్శం అని, ఆ భారతదేశానికి పిరమిడ్ మాస్టర్లు, పిరమిడ్ సొసైటీ దిక్చూచి అని. మరి పిరమిడ్ సొసైటీలో ఉంటున్న పిరమిడ్ మాస్టర్ల మాత్రమే ఈ ప్రపంచాన్ని, ఈ భూలోకాన్ని దశని దిశని నిర్దేశించేవాడు పిరమిడ్ మాస్టర్ మాత్రమే. మరి ఆ పిరమిడ్ మాస్టర్ బాధ్యత ఎంత ఉంది? ఏం చెయ్యాలి, ఏం చేయగలం? తింటాం, కూర్చోవటం, ఇలా కార్యక్రమం పెడితే రావటం, చప్పట్లు కొట్టడం, ఇదే మన బాధ్యత కాదు. ఇది మనం చేస్తుంది చాలా తక్కువ. ఇది ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు ఇన్నర్గా అంతర్గతంగా తీసుకోవాల్సిన విషయం. ఒక ఆలోచనే, నా ఒక్కదాని ఆలోచన కాదు, అందరం ఒకే ఆలోచన చేస్తే చుక్కా చుక్కా కలిస్తే మహాసముద్రం ఎలా ఏర్పడుతుందో మనందరి ఆలోచనే ఇవి భూమిని సజీవంగా మారుస్తుంది. మనం అలాంటి ఒక ఉన్నతమైన ఆలోచన చేయగలమని, ఉన్నతమైన ఆశయంతో ముందుకు సాగలుగుతామని మన మీద భరోసాతోనే పత్రిగారు దేహాన్ని వదిలేశారు. మరి మన బాధ్యత ఎంత ఉంది ఆలోచించండి. ఇది నేను చెప్పడం కాదు, ఎవరికి వాళ్ళు తెలుసుకోవాలి. ఏదో క్లాస్కి వెళ్ళాము చెప్పాము కాదు, మన సాధన, అందరూ సాధన పెంచండి. అన్నిటికీ ఏకైక మార్గం సాధనే, సాధన మించింది ఏదీ లేదు. ఈ సంవత్సరం చూసుకుంటే ఒక తెలంగాణ కాదు, హైదరాబాదే కాదు, మామూలుగా కర్ణాటక వెళ్ళి ఆ మధ్య ఆ వేరే స్టేట్ వెళ్ళి ఎక్కడ వెళ్ళినా ఈ మధ్య కాలంలో ఈ సంవత్సరంలో సాధన ఎక్కువ చేస్తున్నారు ప్రతి పిరమిడ్ మాస్టర్ కూడా. కానీ ఇంకా ఎక్కువ చెయ్యాలి, ఎక్కువ చేద్దాం. క్లాసులు ఎన్ని వింటాం మనం, ఎన్ని విన్నాం?
నేను చెప్పినా ఇంకో మాస్టర్ చెప్పినా ఇంకో మాస్టర్ తిప్పి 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 అవే కదా, ఇంకేమైనా కొత్తదనం ఉందా? లేదు. సాధన చేద్దాం, ఎక్కువ సాధన చేద్దాం. మీకు వినాలి ఉందా క్లాసు? పత్రి సార్ వీడియోలు PMCలో ఉన్నాయి, యూట్యూబ్లో ఉన్నాయి, బోర్డులు ఉన్నాయి. పత్రి సార్ది వినండి. నాది కూడా వినమని నేను చెప్పను, ఎందుకంటే పత్రి సార్ దగ్గర నుంచి ఒక కోణంలో నేను నేర్చుకున్నది మాత్రమే నేను ప్రజెంట్ చేయగలను. అదే పత్రి సార్ది మీరు వింటే మీ కోణంలోంచి మీ లైఫ్ డిజైన్కి అనుగుణంగా మీ సోల్కి కనెక్ట్ అయ్యే విధంగా ఆ పదాలు ఆ ఎనర్జీతో మీకు టచ్ అవుతాయి. అందుకని గురువు గారి స్పీచ్ వినమని చెప్పేది. ఆ అంతర్గతంలో మనకి టచ్ అవుతుంది ఆ పదం. ఏ పదమో, ఏ పదం ద్వారా ఎవరు మారుతామో ఎవరికి తెలియదండి. అందుకని ధ్యానం చేద్దాం ఎక్కువ, పత్రిగారి స్పీచ్లు విందాం, ఇంకా పెంచుదాం, ర్యాలీలు ఇంకా చేద్దాం. ర్యాలీకి రండి, రాలేమంటారు, ఎందుకు రాలేరు? సినిమాకి వెళ్తున్నారు, ఫంక్షన్లకు వెళ్తున్నారు, ఊర్లు వెళ్తున్నారు, గుడికి వెళ్తున్నారు, అక్కడికి వెళ్తున్నారు, ఇక్కడికి వెళ్తున్నారు. ర్యాలీ అనగానే ధ్యానం అనగానే వెనక్కేస్తున్నాం, చేద్దాంలే వెళ్దాంలే. మనకొచ్చే పుణ్యం కూడా వెళ్దాంలే చేద్దాంలే పుణ్యం కూడా అలాగే ఆపుకుంటున్నాంగా. మన భావన ఎలా ఉందో అదే కదా మనకి రిజల్ట్ వచ్చేది. మనం దేనికి ప్రయారిటీ ఇస్తామో అదే మనకు వస్తుంది. ధ్యానాన్ని వెనక్కేసామనుకోండి, మనకు వచ్చే రిజల్ట్ కూడా వెనక్కి వెళ్ళిపోతుంది. నిజంగా మీ మీద మీకు ప్రేమ ఉందా? ఇది క్వశ్చన్. మీ మీద నిజంగా మీకు ప్రేమ ఉంటే, మీరు ఎదగాలనే తపన మీకుంటే సాధన పెంచుదాం. నాకున్నది, నేను ఎదగాలి అంటే హైటు వెయిట్ కాదండి, ఆత్మపరంగా ఎదగాలి అంటే చేసే విధానంలో, చెప్పే విధానంలో మార్పు రావాలి. గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి, ఈ సంవత్సరానికి రాబోయే సంవత్సరానికి, ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఇయర్ కనీసం మనలో ఏ మార్పు కలిగిందో మనం చెప్పుకోగలగాలి. అప్పుడు కొత్త వాళ్ళు కనెక్ట్ అవ్వగలుగుతారు. మనం చెప్పగానే ఎందుకు రావట్లే కొత్త వాళ్ళు, ఎందుకు కనెక్ట్ అవ్వలేకపోతున్నారంటే చెప్పేది ఇక్కడ దిల్ లేదు, ఏదో చెప్తున్నాం షో ఫ్యాషన్కి. నిజంగా మనలో చెప్పాలని తపన ఉంటే డెఫినెట్గా వస్తారు. చెప్పటంలో నేర్చుకుంటున్నాం. మనం అనుకుంటున్నాం ఎదుటి వాళ్ళకి ఏదో చెప్తున్నాం అని. ఎదుటి ర్యాలీకి వచ్చినా ఇంకో జీవరాశి కోసం కాదు, ధ్యానం ఇంకొకరికి చెప్పినా ఇంకో వ్యక్తి కోసం కాదు. ధ్యానం చేసినా, ధ్యానం చెప్పినా, ర్యాలీకి వచ్చినా, అన్నం తిన్నా, అన్నం పెట్టినా, ఏం చేసినా ఆత్మపరంగా మనం ఎదగటానికి మాత్రమే. కాబట్టి మన కోసం మనం చెయ్యాలి, ఇంకొకరి కోసం కాదు. ఇంకొకరి కోసం అనుకున్నాము అంటే మన ఎదుగుదల ఆగిపోయినట్టే. ఇది నా పర్సనల్ ఒపీనియన్. మరి ఈ సంవత్సరం ధ్యాన భాగ్యనగరంలో లాస్ట్ ఇయర్ మన నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో 7 days ధ్యానయజ్ఞం పెట్టాం. బాగా సక్సెస్ అయ్యింది. చాలా మంది మళ్ళీ పెడతారా, మళ్ళీ సంవత్సరం పెడతారా, పెట్టండి పెట్టండి అన్నారు. చెప్పడానికి ఏముంది, బాగానే ఉంది. కానీ మొన్న ఉమెన్స్ డే పెట్టాం ఈ సంవత్సరం. కరెక్ట్ టయానికి వచ్చారు, టయానికి వెళ్ళిపోయారు.
ఎందుకు పెట్టాము, ఇంత ఖర్చు పెట్టి ఎవరి కోసం పెట్టాము, జనం ఏంటి మైండ్ సెట్ మారిపోతూ వస్తుంది అని ఆలోచించి ఇలా కాదు, లెగిసామా పడుకున్నా ఒకటే ఆలోచన, ఈ మూమెంట్ని ఎలా పెంచాలి, ఎలా పెంచాలి, ఎలా వెళితే జనం వస్తారు అనే ఒకే ఆలోచన. అయితే మేమందరం మన మీటింగ్ పెట్టుకుంటే ఆ మీటింగ్ లో మేము అనుకున్నది ఏంటంటే ఒకే 7 days ఒకే ప్లేస్ లో కాకుండా ఎవ్రీ మంత్ 1 డే కార్యక్రమం మార్నింగ్ 5 to evening 5 వరకు ఒక్కొక్క ఏరియాలో పెట్టుకుంటూ వస్తే ఆ ఏరియాలో కొంతమంది ఇంకా కొత్త వాళ్ళు కనెక్ట్ అవుతారు, మొబిలైజ్ అవుతారు అన్న ఉద్దేశంతో నెక్స్ట్ మంత్ యోగా డే సికింద్రాబాద్ లో పెడుతున్నాము. 1 day morning 5 to evening 5 వరకు మెడిటేషన్ 5 hours ఉంటుంది. ఈ 12 hours లో 5 hours meditation ఉంటుంది, సామూహిక ధ్యానం. అలాగే జులైలో బీరంగూడ వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో బీరంగూడలో పెట్టబోతున్నాం. ఆగస్టులో మనకు తెలుసు కదా చార్మినార్ ర్యాలీ, కానీ ఈసారి చార్మినార్ లేదు, ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల దృష్ట్యా చార్మినార్ లో పర్మిషన్ ఇవ్వరు, ఎందుకంటే పోయినసారే రద్దు అయ్యింది కాబట్టి. ఈసారి చార్మినార్ లో ఉండదు, కానీ ఇంకొక ఏరియాలో ఉంటుంది. ఏ ఏరియా అనేది త్వరలో తెలియజేస్తాం. ఆ రోజు కూడా మార్నింగ్ 5 to 8 meditation ఉంటుంది, టిఫిన్ ఉంటుంది, ర్యాలీ ఉంటుంది, లంచ్, క్లాసు, మళ్ళీ ప్రోగ్రామ్ ఈవినింగ్ వరకు ఉంటుంది. అలా ఎవ్రీ మంత్ ఒక్కొక్క ఏరియాలో ప్రోగ్రామ్ చెయ్యాలి అని మన ధ్యానభాగ్య నగర్ మీటింగ్ లో మాట్లాడుకోవటం జరిగింది. మరి ఈ కొత్త ఉరవడి ఒక కొత్త ఆలోచనతో ముందుకు వస్తాం. ఎప్పటికప్పుడు ధ్యానభాగ్య నగర్ మీ ముందుకు ఏదో ఒక కార్యక్రమంతో లక్ష్మీ మనం ఫోన్ చేస్తూనే ఉంటది, పూలా సారు చంద్రశేఖర్ సార్ మెసేజ్లు పెడుతూనే ఉంటారు. మరి ఈ కొత్త కార్యక్రమానికి కూడా మీ అందరూ సహకరిస్తారని ఎప్పుడు సహకరిస్తూనే ఉన్నారు. ఇంకా మీ మీ ప్రాంతాల్లో ధ్యానం 12 hours meditation ఎవరెవరో చేస్తున్నారు, అక్కడికి వెళ్ళండి, మెడిటేషన్ పెట్టండి. లేదా మీ ఇంట్లో ఒక ముగ్గురు నలుగురిని పిలిచి మీ ఇంట్లో పెట్టండి. వారానికి ఒక రోజు మెడిటేషన్, 12 hours meditation. ధ్యానం చేస్తేనే మనం మార్పు చెందుతాము. మరి మనందరం ఎన్ని చెప్పుకున్నా ఎన్ని చేసినా మనందరిది మహేశ్వర మహా పిరమిడ్. మరి అంతర్జాతీయ ధ్యాన విశ్వవిద్యాలయం అని పత్రిగారు ఎన్నో సందర్భాల్లో చెప్పారు. ప్లస్ గురువు గారు కూడా అక్కడే ఉన్నారు. అది నిజంగా మన భాగ్యం. మరి ఆ శక్తి స్థల దగ్గరకు కానీ వెళ్ళి కాసేపు ధ్యానం చేయటం, ఆ పిరమిడ్లో ధ్యానం చేయటం, మరి అన్నప్రసాదంలో అక్కడ భోజనం చేయటం కానీ, ఏదైనా అక్కడికి వెళ్ళి కాసేపు ధ్యానం చేసి రావటం, వారానికి లేదా 10 రోజులకి లేదా ఒక నెలకి ఒక్క రోజైనా మన ఏరియా నుంచి ఒక 10 మందిని కలిసి మన చుట్టాలనో ఫ్రెండ్స్నో తీసుకెళ్ళి ఆ పిరమిడ్ చూపించి అక్కడ ధ్యానం చేసి ఆ శక్తి స్థలంలో వస్తే, అలాంటి ఒక శక్తివంతమైన ప్రదేశానికి వెళ్ళి ధ్యానం చేసి వస్తే మనలో ఏ మార్పు కలుగుతుందో అంతర్గతంగా మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. చాలా మార్పు జరుగుతుందండి. గురువుగారి దగ్గరికి వెళ్ళాం మనం, ఇలా మాట్లాడారు సార్, నా గురించే చెప్పారు, నా గురించే చెప్పారు అని అనుకుంటాం కదా. అలాగే ఆ శక్తి స్థలం దగ్గరికి వెళ్ళి ధ్యానం చేస్తే మనకేది కావాలో, ఎలాంటి మాట కావాలో, ఎలాంటి సిచ్యువేషన్ ఎదురవ్వాలో అవన్నీ అక్కడికి వెళ్ళొచ్చాక జరగటం నేను చాలా మంది మాస్టర్ల అనుభవంతో విన్నాను. నా అనుభవం కూడా అదేనండి. శక్తి స్థలం దగ్గరికి వెళ్ళి ఒక్క 10 నిమిషాలు ధ్యానం చేసి వస్తే చాలండి, నాకు కావాల్సిన సమాధానం అక్కడ నుండి వస్తుంది.
మరి మనకి ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి. వాటన్నిటికీ సమాధానం కావాలి అంటే శక్తి స్థల దగ్గరికి వెళ్ళి ధ్యానం చేయాల్సిందే. యోగుల సమాధుల దగ్గర ధ్యానం చెయ్యాలి అన్న ఒక జ్ఞానాన్ని మనకి గురువు గారు అందించారు, మన గురువు గారు. మరి మన గురువు గారి దగ్గరికి వెళ్ళి ధ్యానం చేయటానికి మనం చేయకపోతే ఎలాగా? అందుకని దయచేసి వారానికో 10 రోజులకో వెళ్ళి వీకెండ్స్, శని ఆదివారాలు సెలవులు వెళ్ళి మన వాళ్ళందరినీ తీసుకెళ్ళి అక్కడ ధ్యానం చేసి వద్దాం. అలాగే అక్కడ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. దాన గుణం విలువ తెలియచేశారు పత్రి గారు. మరి మనం ఎంత ఇవ్వగలమో, ఎంత చేయగలమో అది మన ఎదుగుదల కోసమే. అక్కడేదో ఇస్తున్న ట్రస్టీలకు అని అనుకోవద్దండి. ఏ ట్రస్టీకి ఒక రూపాయి అవసరం లేదు.
Low battery.
ప్రతి ట్రస్టీ అక్కడ రూపాయి పెట్టేవాళ్ళే తప్ప రూపాయి అవసరపడేవాళ్ళు ఎవరూ లేరు అక్కడ.
Low battery. Please charge.
కాబట్టి మరి మనం ఏం చేయాలనుకుంటున్నామో, ఏం చేసినది మన ఎదుగుదలే కాబట్టి చాయిస్ మనది. ఇది చెయ్యండి అది చెయ్యండి అని మనకి ఎవరు చెప్పక్కర్లా, ఆ జ్ఞానం మనకుంది. కాబట్టి దయచేసి అందరము కూడా ధ్యానాన్ని పెంచుదాం, ర్యాలీకి వద్దాం. ఒక సంవత్సరం పాటు ఒక దీక్ష తీసుకుందాం. ఈ సంవత్సరం అంతా నేను ప్రతి ర్యాలీకి వెళ్ళాలనో, లేదా ఈ సంవత్సరం అంతా ఇన్ని రోజులు ఇన్ని గంటలు ధ్యానం చేయాలనో ఏదో ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుంటే దానికి అనుగుణంగా మనం చేయగలుగుతాం. ఒక సంవత్సరం పాటు మనం ఆ దీక్ష తీసుకొని చేస్తే మన ఎదుగుదల అన్నది ఉంటుంది. సో మరి ఇంత అద్భుతమైన మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి విజయభాస్కర్ రెడ్డి గారు కాసేపట్లో రాబోతున్నారు. సార్ వచ్చాక నెక్స్ట్ జూన్ 21 యోగా డే సందర్భంగా ఒక బ్యానర్ రిలీజ్ చేసుకుందాం. మరి తర్వాత.